దేవుని నామానికి వందనాలు. అందరు ప్రైజ్ లార్డ్. ఈరోజు వాక్య ధ్యానంలో మనము కొన్ని మాటలు వాక్యంలో నుంచి మనము బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు ధ్యానించుకుందామండి. మనము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండు నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు చదవండి అందరూ. అందులో కొన్ని మాటలు మనము యేసయ్య ఇక్కడ మనకు పదకొండు వచనంలో ఏమన్నా అని చెప్తున్నాడు అంటే ఉపమాన రీతిగా మనకు బోధిస్తున్నాడు. ఏం చెప్పినా కానీ యేసయ్య మనకు అర్థం కావడానికి ఉపమాన రీతిగానే బోధించేవాడు అన్నట్టు. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు చిన్న కొడుకు చూడండి, పెద్ద కొడుకు ఇంటి పట్టున ఉండి ఇంట్లో పని చేసుకుంటూ ఆయన పొలం పని ఆయన పని ఆయన చేసుకుంటూ ఇంట్లో ఉన్నాడు. చిన్న కొడుకుకు చూడండి, ఆయనకు ఏ తలంపు ఎట్లొచ్చిందంటే ఆయన నా ఆస్తి నాకు నాకు వచ్చే నా భాగం నాకు నా ఆస్తి నాకు ఇచ్చేసేయి, నేను నీ దగ్గర ఉండను, నేను వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండను, నా నాకు కావాల్సిన నా భాగము నాకు ఎంత ఆస్తి వస్తుందో నా వంతు నాకు ఇచ్చేసేయి అని ఆ చిన్న కుమారుడు తండ్రితో గొడవ పెట్టుకొని ఆ ఆస్తిని అడిగినప్పుడు తండ్రి సరే అని ఇచ్చేస్తాడు. ఇచ్చినప్పుడు ఇద్దరు పంచేస్తాడు. పంచినప్పుడు పెద్ద కుమారుడు తండ్రి దగ్గరనే ఉంటాడు, చిన్న కుమారుడు తన ఆస్తిని అయితే భాగం ఆయనకి ఏదైతే వస్తుందో నాకు వస్తుంది, నాకు ఇచ్చేసే, నాది నాకు ఇచ్చేస్తే నేను తీసుకొని పోతాను అన్నప్పుడు తండ్రి అదే విధంగా ఏమనుకుంటా తండ్రి తండ్రి కదా, తండ్రి తల్లిదండ్రి కదా, పిల్లల్ని ఎంత వాళ్ళు ఏం చేసినా కానీ ఎంతగానో వాళ్ళు తండ్రి తల్లి వాళ్ళకు చాలా ప్రేమిస్తారు. పిల్లలకు వాళ్ళు అన్ని బాగోగులు చూస్తారు కాబట్టి ఆయన నా ఆస్తి నాకు ఇచ్చేస్తే నేను ఉండను, నేను పోతాను అని అన్నప్పుడు సరే అని ఆయన ఆస్తి ఆయనకి ఇచ్చేసి చిన్న కొడుకుకు ఆయన ఆస్తి ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన తీసుకొని ఆయన దూరదేశానికి వెళ్తాడు అన్నట్టు. చూడండి, పైసలు ఉన్నవనుకో మనము ఏం చేస్తామో విచ్చలవిడిగా మనం ఏం చేస్తామో ఏ ఆ టైంలో మనకు పైసలు ఉన్నవనుకో మనకి ఎవ్వరికి లెక్క తెలియదు, ఎవ్వరు ఓ నువ్వెంతటో నేనెంతటో అన్నట్టుగా ఉంటారు అన్నట్టు. వయసులో కదా, యవ్వన కాలంలో కదా, యవ్వనస్తులు పిల్లలు అందరు చాలా మంది చూడండి తల్లిదండ్రుల దగ్గర ఎప్పుడైతే వాళ్ళు దూరం తల్లిదండ్రుల దగ్గర నుంచి ఇంట్లో నుంచి దూరం పోతారో వాళ్ళ జీవితం ఎట్లా మారిపోతుందో ఇక్కడ ఈ బైబిల్లో చూడండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండు నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు చదవండి. దేవుడు ఎట్లా మనకు స్పష్టంగా మనకు చెప్పిండు, ఎప్పుడైనా సరే పిల్లలైనా మీరు తల్లిదండ్రి పట్టుగాన తల్లిదండ్రి దగ్గర మీరు ఎన్నాళ్ళు మీరు ఎప్పుడైతే ఎప్పటిదాకా అయితే తల్లిదండ్రి దగ్గర మీరు ఉంటారో అప్పుడు మీరు సంతోషంగా ఉంటారు, మంచిగా జీవిస్తారు, మంచిగా ఉంటారు. దే తల్లిదండ్రులకి మీరు విడిచి మీరు ఎప్పుడైతే దూరంగా పోతారో మీ జీవితాలకు ఒక అర్థం అనేది ఉండదు, ఒకటి ఏమని ఉండదు. అక్కడ చూడండి, ఆ కుమారుడు తండ్రిని ఆస్తిని అడుకొని నా బా నాది నాకు ఇచ్చేసే నా వంతు నాకు అని తీసుకొని గొడవ పెట్టుకొని తీసుకున్నాడు. వేరే దేశానికి వెళ్ళిపోయిండు. వేరే దేశానికి వెళ్ళిపోయి పైసలు ఎవ్వరైనా దోస్తులలో చూడండి, ఫ్రెండ్స్లలో ఫ్రెండ్స్లే మనలకు చాలా మోసం చేస్తారు ఎవ్వరైనా కానీ. యవ్వన పిల్లలు మీరు అందరూ మోసపోకండి. యవ్వన పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ తల్లిదండ్రిని గౌరవించండి. తల్లిదండ్రిని మీరు దేవుని ఎప్పుడైతే మీరు దేవునిలో మీరు భయభక్తులుగా మీరు దేవునిలో ఎప్పుడైతే మీరు నీతి నిజాయితీగా ఉంటారో దేవుని భక్తి భయము దేవుని ఒక చర్చికి వెళ్తారు కదా, చర్చికి పోయినప్పుడు దేవుని ప్రేమ ఆయన భక్తి ఉన్నదనుకో ఆటోమేటిక్గా మనకు తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది. నువ్వు దేవుని ఎట్లా ప్రేమిస్తావు, నీ తల్లిదండ్రులను అట్లనే ప్రేమించాలి. నీ తల్లిదండ్రుని దూషించి నీ తల్లిదండ్రుల నుంచి నువ్వు దూరం పోయి నువ్వు ఏమి చేయలేవు, నువ్వేం సాధించలేవు. నీ పెద్దవాళ్ళ దగ్గర నీ తల్లిదండ్రులు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకొని వాళ్ళు చెప్పే బోధను సమస్తము నువ్వు నువ్వు అలా చెప్పిన మాటలు అనుభవించి నువ్వు విని పెద్దగా అయితేనే నువ్వు మంచిగా బాగుపడతావు. నువ్వు వాళ్ళకి విడిచి ఎప్పుడైతే పోతావో నీకు ఏ నీ జీవితం అన్నదానికి ఆ రోడ్డు మీద ఒక కుక్క ఉంటుంది చూడు, తిరుగుతుంది చూడు, అక్కడ ఎలగొడితే ఇక్కడ పోతుంది, ఇక్కడ పోయి ఎలగొడితే అక్కడ పోతుంది. అటువంటి జీవితము అటువంటి పరిస్థితులు అవి వస్తాయి అన్నట్టు. దూర దూరదేశానికి పోయిండు, ఆస్తిని అంతా తీసుకొని దూరదేశానికి పోయిండు, పైసలు తీసుకొని, బాగా పైసలు ఉన్నాయి కదా పోయిండు. పైసలు ఉన్నప్పుడు ఇక వాడు వీడు అందరూ కలుసుకుంటారు, మంచిగా ఉంటారు, తింటారు, తాగుతారు. పైసలు ఉన్న రోజులు అందరు ఫ్రెండ్స్లు అని అవన్నీ తిని తాగి చేసి అన్ని చేసిండు. కష్టం చేస్తేనే మనకు పైసలు ఉంటాయి. కష్టం చేయకుండా నువ్వు ఎన్ని గుట్టలు ఉన్నా నువ్వు ఎంత ఆస్తి సంపాదించినా కానీ నీ దగ్గర ఉంటుందా? ఉండదు కదా. అట్లా ఆయన అంత ఆస్తిని అంతా ఒడగొట్టుకొని ఇక తినడానికి కూడా తిండి కూడా ఉండదు. అటువంటి పరిస్థితి వస్తుంది చూడండి. ఎప్పుడైనా మీ తల్లిదండ్రులను మీరు ద్వేషించకూడదు పిల్లలు. ఎప్పుడైనా మీ తల్లిదండ్రులకు జాగ్రత్తగా ఉండండి. ఆయన ద్వేషించి పైసల ఆస్తిని గొడవ పెట్టుకొని తండ్రి దగ్గర నుంచి గొడవ పెట్టుకొని పైసలన్నీ ఆయనకు వచ్చే భాగమంతా తీసుకొని వేరే దేశానికి పోయి అక్కడ విచ్చల విడిగా చేసి పని తీసుకొని పోయి మంచి పనైనా చేసుకొని బతికిండా అట్లా కూడా చేయలేడు. పైసలు ఉన్నన్ని రోజులు ఆయనకి ఇష్టం ఉన్న అయ్యా నాయనతోడే లేడని చేసి అక్కడ చూడండి నాకు ఆకలి, మనం ఎన్ని రోజులు ఉంటాం, ఒక రోజు రెండు రోజులు ఉంటాం నీళ్ళు తాగే జాగ. ఎన్ని రోజులు చూడు ఆకలికి తట్టుకోక పందుల మేపే ఆయన దగ్గర పోయి నేను పని చేస్తా అని అన్నప్పుడు ఆ పందులు మేపడానికి ఇచ్చినప్పుడు పందులు మేపుకుంటూ పోయినప్పుడు ఆ తినే గడ్డి తినాలి అన్నంత ఆకలి అయినా అట్లా ఆ పందులు తినే గడ్డి నేను తింటాను నాకు అన్నంత ఆకలి. అప్పుడు తండ్రి గుర్తుకొస్తాడు అన్నట్టు ఆయనకు. చూడు నేను ఎంత తప్పు చేసిన, నేను నేను ఎంత నేను ఇంత గడ్డి తినే పరిస్థితి నాకు వచ్చింది. నేను నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు రాజవస్త్రం వేసుకొని ఎంత మంచిగా ఉన్నా నేను, నా తండ్రి నా తల్లిలు నాకు ఎంత మంచిగా చూసుకురు, ఎంత ప్రేమించిర్రు, నా తమ్ముడు కానీ నా అన్న ఎంత ప్రేమ చేసిర్రు, నా వాళ్ళు నాకు ఎంత బాగా చూసుకున్నారు, నేను కాలు కింద పెట్టకుండా దుమ్ము అంటకుండా నన్ను బాగా చూసుకురు, నాకు బాగోగులన్నీ నేను ఆకలి ఇట్లా నేను అడగక ముందే తెలియక ముందే నాకు ఆహారం కూడా సిద్ధపరిచే వాళ్ళు. నాకు ఇప్పుడు చూడు ఆకలి అంటే కూడా నాకు ఎవ్వరు పెట్టేవాళ్ళే లేరు, నాన్న వాళ్ళు కూడా నాకు లేరు. నేను ఫ్రెండ్స్లు నమ్మి నేను ఫ్రెండ్స్లలో కూడా నాకు చూడు ఫ్రెండ్స్లు కూడా దూరము అయ్యిండ్రు, నన్ను చూసుకునే వాళ్ళు లేరు, నాకు మంచి ఒక పూట అన్నం పెట్టే వాళ్ళు లేరు అని ఎంతగానో బాధపడుతుంటాడు, ఎంతగానో రోధిస్తూ ఉంటాడు అన్నట్టు. ఆయన రోధించి బాధించినప్పుడు అది తినాలి అని అనిపించినప్పుడు ఆ స్థితి ఆయనకు అట్లా వచ్చినప్పుడు నేను ఇంత ఈ స్థితిలో ఇక్కడ ఉన్నా కదా అని అప్పుడు తండ్రిది గుర్తుకొస్తాడు. ఎవరికైనా శ్రమ ఉన్నప్పుడు బాధ కలిగినప్పుడే బాగా ఆకలి ఉండి మనము పోయినప్పుడు అప్పుడు తల్లిదండ్రుల యొక్క విలువ అప్పుడు తెలుస్తుంది అన్నట్టు. ఎవరికైనా ఆ సమయంలో విలువ తెలుస్తుంది. అప్పుడు తండ్రి గుర్తుకొచ్చి, నేను ఇక్కడ గడ్డి తిన్న పరిస్థితి నాకు ఎందుకు, నాకు ఇట్లా తినాలనిపించి ఇంత స్థితికి నేను దిగజారిన, నా తండ్రి నుంచి దూరం వచ్చి ఇటువంటి పరిస్థితి నాకు వచ్చింది అని అప్పుడు దేవుని ఆయన ఆలోచన చేసుకొని తండ్రిని గుర్తు చేసుకొని, నేను నా తండ్రి దగ్గర పోతా, ఒక అంతమంది పనులకు దేవుడు నా తండ్రి ఆహారం పెడుతున్నాడు, మంచిగా చూసుకుంటుండు, నేను కూడా వాళ్ళ దాంట్లో ఒక్కనిగా పని లాకలే నేను చేరుతా, నేను నేను తండ్రి లెక్కలే నేను ఒక కుమారు లెక్కలు పోకుండా ఒక పని లెక్కలే నేను ఆయన దగ్గర పోయి కడపనే నిండుతా తింటా పని చేసుకొని అన్నం అన్న దొరుకుతుంది అని మరలా తిరిగి ఆయన తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి ఆ కుమారుడు అంత దూరం ఉన్నప్పుడే తండ్రి చూసి పరిగెత్తుకొని పోయి నా కొడుకు నా కొడుకు మళ్ళీ వచ్చింది, తిరిగి వచ్చింది అని సంతోషంతోని ఆ సంతోషంతోని ఆయన మీద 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 వాటి ఇట్లా కౌలిగించుకొని ముద్దు పెట్టుకుంటాడు. చూడండి, మన పిల్లలు ఎంత తప్పు చేస్తారు కదా, తప్పు చేసిన వాళ్ళు ఎన్ని చేసినా కానీ మళ్ళీ తిరిగి వచ్చారనుకో, అయ్యే వాడు తప్పు చేసిన అది చేసిన ఇది చేసిన మనం ద్వేషించుకుంటామా? ఎంత ప్రేమ కలుగుతుంది, అయ్యో నా కొడుకు వచ్చిండని ఆ టైంలో అవన్నీ మనకి ఏం గుర్తుండేది, నా కొడుకు తిరిగి పోయిండు ఇట్లా వచ్చిండు అని ఇట్లా మనం ఎంత కౌలించుకొని ప్రేమ ఎంత ప్రేమ చూపిస్తాం కదా, ఎక్కడ లేని సంతోషం ప్రేమ మన నా మన పిల్లలు నా దగ్గరకు వచ్చిరని అంత ఆ తండ్రి అంత సంతోషపడి తండ్రి కుమారునికి ముద్దులు పెట్టుకొని ప్రేమ చూపించి ఇంట్లోకి తీసుకుపోయి ఓ పనులకి ఇక చూడు ఇక నువ్వు అది నువ్వు వండుగా అది ఇది నువ్వు నువ్వు పశువును వధించి నువ్వు నా కొడుకుకి మంచిగా వండుండి పెట్టుండి ఇట్లా అని వంట చేయండి, ఇట్లా మంచి కూర మాంసం అది కోసి ఇట్లా వండుండి మంచిగా నా కొడుకు వచ్చిండు చాలా రోజులకు అని తండ్రి అందరికీ పనులకు అందరికీ ఆజ్ఞయిస్తాడు. ఇక అందరు పనులు ఇగో వంటకు సిద్ధమవుతారు. అప్పుడే మళ్ళీ చాలా మంది రాజులు అంటే చాలా మంది పనులు ఉంటారు కదా, నా కొడుకుకు మంచి రాజ వస్త్రాలు తీసుకురండి, ఉంగరం తీసుకురండి అని మళ్ళీ రాజ అదే ఆయన ఏమనుకొని వచ్చిండు తండ్రి దగ్గరికి, నేను జీతగాని లాగాలే నేను చేరుతా, నాకు ఆ తిండి దొరికితే చాలని అట్లా వచ్చిన. కానీ తండ్రి అట్లా ఏమి అట్లా అనుకుంటుంటా, ఆయన అట్లా అనుకొని వచ్చిండు, నేను జీతగాని లెక్కలు ఒక పనుల కన్నా చేరుతా పెట్టుకుంటాడో లేదా అనుకున్నా. కానీ తండ్రి ఆ ఉద్దేశం కాకుండా ఆయన ఆ కుమారునిగానే చేర్చుకున్నాడు. తప్పు తెలుసుకొని వచ్చిండు కాబట్టి ఆయన దేవు ఆయన తండ్రి ఆ కుమారుని ప్రేమించిండు, రాజవస్త్రములు తొడిగించిండు, ఉంగరం రాజ ఉంగరాలు పెట్టిండు, ఆయనకు విందు మంచిగా అందట్లో ఇక కూసబెట్టి కూర్చొని ఇక మంచిగా వండిపిచ్చి ఆయన చూడండి. అప్పుడు అనుకోవచ్చు, నేను ఆకలికి చూడు పందిలు తిన పొట్టు తినాలనిపించిన, మళ్ళా నా తండ్రి చూడు నన్ను ఇంత గౌరవించి నన్ను ఇంత ప్రేమ చేసి నేను ఏడ కొట్టి నాకు ఇంత చేస్తాడో నాకు చేర్చుకోడు అనుకున్న ఆహారం కూడా దొరకదు అనుకున్నాను. అటువంటి ఆలోచన ఉన్న ఆయన వచ్చిన ఆయన తండ్రి నా తండ్రి చూడు నన్ను ఎంత ప్రేమించి నాకు ఎంత గౌరవించి మళ్ళా నాకు అదే స్థితి మంచిగా రాజవస్త్రమే రాజుదే నాకు మళ్ళా నాకు నా జీవితానికి నాకు ఆయన కుమారుగానే నన్ను చేర్చుకున్నాడు అని తండ్రిని పశ్చాత్తాప పడి.
బాగా ఏడుస్తాడు అన్నట్టు. చూడండి, మనం కూడా పిల్లలు మీరు తల్లిదండ్రులకు మీరు ఎప్పుడు మీరు వేధించొద్దు. మీరు తల్లిదండ్రులు ఎప్పుడు మీరు బాధ పెట్టొద్దు. బాధ పెట్టారనుకో తల్లిదండ్రుల నుంచి మీరు వాళ్ళు వాళ్ళ యొక్క ఆశీర్వాదాలే మీరు పొందుకోవాలి, వాళ్ళ యొక్క దీవెనలే మీరు పొందుకోవాలి. వాళ్ళ నుంచి మీరు దూరం పోయి మీరు ఏమి చేయలేరు. చాలా పిల్లలు చా తల్లిదండ్రులకు చూడకుండా ఉంటున్నారు. పిల్ల తల్లిదండ్రులు ముసలోళ్ళు అయినరని వాళ్ళు చేసిన కష్టాలు బాధలు మీ కొరకు ఎంత ఎంత కష్టం పడ్డారో, ఎంత బాధపడి మిమ్మల్ని కని పెంచి ఉన్నత స్థితిలో మిమ్మల్ని చదివించి తిని తినక ఆకలి ఉండి పస్తులో ఉండి చలిలో ఎండలో సమస్తంలో అన్నిట్లో వాళ్ళు కష్టాలు పడి బాధలు పడి మిమ్మల్ని ఎంతగా ఒక కన్పాప వలె ఒక మంచిగా మిమ్మల్ని కాచుకొని మిమ్మల్ని అంత ఉన్నత స్థితిలో మిమ్మల్ని పెంచి అందట్లో నా పిల్లలు బాగుండాలని మిమ్మల్ని అంతగా ప్రేమించి అంత కష్టపడి మిమ్మల్ని అంత చేస్తే మీరు తల్లిదండ్రులు పెద్దగా అయినాక మీకు నాయనతో లేడు మీరేంది నాది ఇది అని పెద్ద మనుషులు కాగానే వదిలేసుడు పొయ్యుడు అటువంటి ద్వే ద్వేషాలు పెట్టుకొని అట్లాంటి ప్రేమలు అటువంటివి మీరు చేయకండి. అక్కడ చూడండి, తప్పిపోయిన కుమారుడు మనకు దేవుడు కూడా మనము దేవుణ్ణి మనం కూడా ఎక్కడైనా మనం తప్పిపోయినాము తప్పిపోయి ఉంటే కూడా మనము దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు దేవుడు అదే రీతిగా మనకు రాజవస్త్రాలు ఇస్తాడు. ఆయన ప్రేమ అంతే ముద్దు పెట్టుకుంటాడు, అంతే ప్రేమ చూపిస్తాడు. ఇక్కడ మనకు మనము దేవునిలో ఎప్పుడైతే మనం దేవునిలో ఏ విధంగా అయినా మనం తలిగిపోయి దేవునికి దూరం ఉన్నట్టున్నాము, దూరం ఉన్న వాళ్ళమందరం మనము దేవుని దగ్గరికి రావాలని ఈరోజు దేవుని యొక్క మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. మనము ఏ విషయంలో అయితే తప్పిపోయినాము, అక్కడ తప్పిపోయిన కుమారుడు చూడండి, ఆయన ఆస్తిని తీసుకొని పోయినాడు. ఇక్కడ మనం కూడా దేవుని సన్నిధి నుంచి మనం ఏ ఏ విషయాలు మనం తొలగిపోయినామో, ఏ విషయంలో మనము దూరమైనకైనామో అది గుర్తు తెచ్చుకొని మళ్ళా మనము మళ్ళా ఆయన సన్నిధిని జ్ఞాపక తండ్రి అని ఒక్కసారి మనం ఆయన సన్నిధి దగ్గర పోయినామనుకో, ఆ తండ్రికి ఎక్కలేని సంతోషం, ఎక్కలేని ఆనందం మనకు మనకు తన పిల్లల్ని నా పిల్లలు మళ్ళా నా దగ్గరకు వచ్చిరని ఎంత సంతోషంగా ఆయన మెండైన దీవెన ఆశీర్వాదాలు మనకిస్తాడు. ఆయన మళ్ళా మనకు గౌరవిస్తాడు. మనం ఆయన తండ్రి మన యేసయ్యకు మనకు దూరం ఉండి మనము ఏ గౌరవం పొందుకోలేము, ఏది పొందుకోలేము. ఆయన ఒక దీవెన ఆశీర్వాదం పొందుకోవాలి. ఇక్కడ మనం ఇక్కడ ఏంటంటే మనము అందరము దేవునికి మనము పిల్లలము, చిన్నవాళ్ళైనా ముసలి యాలు వీళ్ళని ఏం లేదు, దేవునికి మనం అందరము ఒక పిల్లలము. పిల్లలము కాబట్టి మనం ఏ విధంగా అయితే ఏ ఏ ఏ విషయాలు మనం తొలగిపోతున్నామో, తప్పిపోయినామో, మనము దేవునికి దూరంగా ఉన్నామో, ద్వేషించినామో, అది మన హృదయాలకు మనకే తెలుసు. కాబట్టి అవన్నీ మన తప్పులని మనం దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుడు మన మనల్ని మళ్ళా క్షమిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. మన మళ్ళా అదే విధంగా ఉన్నత స్థితిలో మనల్ని అందట్లో గౌరవంగా మనల్ని నిలుపుతాడు అన్నట్టు. మనము ఈ పిల్లలమైన మనం కూడా మీ తల్లిదండ్రులను చాలా గౌరవించండి, తల్లిదండ్రులకు ప్రేమించండి. మీరు దూరం ఉండి తల్లిదండ్రులకు దూరం ఉండి మీరు ఏం సాధించలేరు. నువ్వెంతటి చదువు పండితవైనా సరే కానీ నీ తల్లిదండ్రులకు దూరం ఉండి నువ్వేమి సాధించలేవు. నీ తల్లి.